అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోనే ఈరోజు అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం కాబోతుంది. ఈ ప్రారంభానికి దామోదర్ రాజనరసింహ అంటే దామోదర్ తండ్రి రాజనరసింహ గారి పేరు పెట్టి ఈరోజు ఈ టోర్నమెంట్ ప్రారంభించబోతున్నారు. అంటే ఆయన గతంలో ఈ అందోల్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. ఆయన ఎన్నో సేవలు చేస్తూ ప్రజల్లో చిరస్థాయిగా మెలగాలనే ఒక లక్ష్యంతోనే ఈ కంకణం బాధ్యులై మైనార్టీ యూత్ నాయకులు, కాంగ్రెస్ మైనార్టీ యూత్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు వాళ్ళు ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ టోర్నమెంట్ కూడా 17వ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఆయన సత్యనారాయణ అంటే చాలా మంది తెలియకుండా చిట్టి బాబాని ముద్దుగా పిలుస్తారు కాబట్టి చిట్టి బాబా అన్న గారి ఆధ్వర్యంలో ప్రారంభమవుతుంది కాబట్టి అది కూడా మనం పూర్తి వివరాలు ఇస్తాం. కాబట్టి ఆయన చేసిన సేవలను గుర్తిస్తూ కాబట్టి ఇంకా ఇది ఎన్టీఆర్ స్టేడియం, ఈ ఎన్టీఆర్ స్టేడియంలోనే ఇక్కడ ఆల్రెడీ ప్రారంభమవుతుంది టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ సంబంధించి కూడా పూర్తి వివరాల ద్వారా కూడా ఇక్కడ వచ్చే కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్ సత్యనారాయణ గారితో మరియు ఇక్కడ మైనారిటీ నాయకులతో కూడా మాటలు తెలుసుకుందాం. అదేవిధంగా టోర్నమెంట్ సంబంధించి పూర్తి వివరాలు కూడా మనం చాలా ద్వారా తెలుస్తాం. ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటూ సదా మీ సేవలో మీ
నితిన్ ఇప్పటికీ 3 వికెట్లు తీసుకున్నాడు. రంజీకి సెలక్షన్ అయ్యే అవకాశం ఉంది. తమ్ముడు ఏం భయపడకు, మేమున్నాం మేము పడి. Very good. ఇంకా ఉన్న 8 వికెట్లు తీసుకో. అరే విరాట్ రన్అట్ కు ఛాన్స్. అవుటా? ఎంపైర్ అవుట్ ఇచ్చిండు. ఎంపైర్దే తుది నిర్ణయం.
అద్భుతమైన ఇక్కడ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్ సంబంధించి ఈరోజు మన అన్న అంటే ఇక్కడ అభిమానం చాలా మందికి ఉంది. కాబట్టి ఈ రోజు ఈ టోర్నమెంట్ ఎందుకు పెట్టాలనుకున్నారు, ఏ విధంగా కొనసాగుతుంది, ఈ టోర్నమెంట్ బహుమతులు ఎట్లా ఉండబోతుంది, ఎవరెవరు రాబోతున్నారు అనేది ఒకసారి అన్న తెలుసుకుందాం. అన్న, నమస్తే.
నమస్కారం.
అన్న చెప్పండి.
నరసన.
ఎట్లా ఉండబోతుంది టోర్నమెంట్?
నరసన, ఈరోజు మా తమ్ముడు హర్షద్ వారి యొక్క స్నేహితులు అందరూ కూడా ఈరోజు మైనార్టీ సోదరులు అందరూ కూడా చాలా మంది సోదరులు ఉన్నారు. మరి ఈరోజు టోర్నమెంట్ ను ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం గ్రామాలు దగ్గర దగ్గర మా జోగిపేటకు అనుసంధానమై ఉన్నాయి. అనాపల్లి, పోసంపల్లి, డాగోర్, మరి అన్నాసాగర్, పోసాంపేట్, మాసాని, అందోల్, జోగిపేట ఈ దగ్గర ఉన్నటువంటి గ్రామాలలో జోగిపేట మున్సిపాలిటీలో మరి టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీఆర్ స్టేడియంలో చాలా రోజుల తర్వాత ఈ రోజు మరి చాలా మంది యువకులు అందరూ కూడా స్టేడియంలో కనిపిస్తా ఉన్నారు. మంచి క్రికెట్ ను ఆస్వాదించడానికి కనిపిస్తా ఉన్నది. అలా ఇది ఈ టోర్నమెంట్ ను ఏ ఉద్దేశంతో కాకుండా స్నేహపూర్వకమైనటువంటి అందరూ కూడా ఒకరికొకరు పరిచయమై మరి వాళ్ళ యొక్క స్థితిగతులను తెలుసుకొని ఆరోగ్య దేహ దారుఢ్య ఆరోగ్యానికి ఈ క్రికెట్ ను ఆడడానికి అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్.
ఇప్పుడు అంటే ముఖ్యంగా ఈ బహుమతి అంటే ఎట్లా ఉండబోతుంది? బహుమతి సంబంధించి మీరు ఎవరెవరిని ఆహ్వానిస్తారు?
ఈ బహుమతులకు సంబంధించి మరి ఆర్గనైజర్ అర్షద్ ను అడిగితే చెప్తాడు. ఈ టోర్నమెంట్ ను అర్షదే రూపకల్పన చేసి ఈ టోర్నమెంట్ ను అతనే మరి దీనికి రూపుదిద్దిండు. మరి మా ప్రియతమ నేత తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర గారి తండ్రి కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు రాజనరసింహ గారి పైన ఈ టోర్నమెంట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి సేవలను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా గుర్తించి మొన్ననే సింగూర్ ప్రాజెక్టుకు ఆయన పేరును ప్రకటించడం జరిగింది, రాజా నరసింహ గారి సింగూర్ ప్రాజెక్ట్ అని. మరి ఆ ప్రాజెక్టుకు సంబంధించి ప్రజలలో కూడా రాజానరసింహ గారు అంటే ఎవరు, మరి మన నియోజకవర్గానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏంది, గత 60 సంవత్సరాల నుండి దామోదర నరసింహ గారి కుటుంబమే మరి ఆందోళన నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తా ఉన్నది. కాబట్టి రాజనరసింహ గారి పేరును మరి హర్షద్ కానివ్వండి, వాళ్ళ స్నేహితులందరూ కూడా, మైనార్టీ సోదరులు అందరూ కూడా మరి అందరూ అనుకొని ఈ టోర్నమెంట్ ను మరి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ టోర్నమెంట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేసుకుంటాం.
Thank you. అచ్చా, ఈ టోర్నమెంట్ పెట్టాలని మీరు ఎందుకు అనుకున్నారు?
టోర్నమెంట్ పెట్టాలని ఒక చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాం, టోర్నమెంట్ పెట్టాలి పెట్టాలని. మళ్ళీ ఏం 26 కి అన్న బర్త్డే ఉంది కదా, ఒక అన్నకు సర్ప్రైజ్ ఇద్దాం టోర్నమెంట్ పెట్టి అని టోర్నమెంట్ పెట్టి.
బర్త్డే సెలబ్రేషన్ అంటారు ఇది?
టోర్నమెంట్ బట్ బర్త్డే సెలబ్రేషన్ కూడా ఉంటది. 26 కి ఫైనల్ ఉంది.
అంటే ఎన్ని టీములు ఆడబోతున్నాయి?
20 టీమ్స్ ఉన్నాయి, మొత్తం 20 టీమ్స్ ఉన్నాయి. డాకూర్, మాసన్పల్లి, అందోల్, జోగిపేట్, పోసన్పేట్, మొత్తం 6 టీం, 6 ఊర్లు ఉన్నాయి.
టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
మార్నింగ్ 10 నుంచి 5 దాకా టైమింగ్స్, డైలీ 3 మ్యాచెస్.
బహుమతులకు ఎవరిని ఆహ్వానిస్తారు? బహుమతులు ఇవ్వడానికి అంటే గెలిచిన వాళ్ళకు బహుమతులు ఇవ్వాలి కదా, వారికి ఎవరిని ఆహ్వానిస్తారు?
పెద్ద మన దామోదర్ రాజనరసింహ సార్.
చెప్పారా మరి?
చెప్పినాం, అందరికి ఇన్విటేషన్ ఉంది, ఖచ్చితంగా వస్తారు. కాదు 26 కి అన్న బర్త్డే కూడా ఉంది కదా, ఎట్లయినా వస్తారని కోరుకుంటున్నాం.
అన్న బర్త్డే ఏమన్నా కాదు, మీరు మీ తరపు నుంచి ఎట్లా ఉంది?
మా తరపు మేము ఏదంటే కూడా అన్న కాదని ఇప్పటిదాకా ఏది చెప్పలేడు, ఇంకా చెప్పడు కూడా మాకు. మేము ఏదంటే కూడా రెడీ అంటాడు అట్లా.
అన్న వెనకాల ఉంటారు.
100% ఎప్పటికీ ఎప్పటికీ అన్న ఎంబడే ఉంటాం. ఏదన్నా మేము అన్నకి ఏది అడిగినా మాకు కాదని చెప్పలేడు, ఇప్పటిదాకా చెప్పలేడు, మళ్ళీ చెప్పడు కూడా మాకు ఏదని. అన్నకు ఒకసారి చెప్పిన అన్న టోర్నమెంట్ పెట్టాలనుకుంటున్నా అంటే పెట్టురా నువ్వు ఎంత అంటే ఏమంటే అది ఓకే అని చెప్పేసి అని చెప్పి.
సార్, ఇక్కడ వచ్చిన వారికి మరి అన్ని విధాల వాటర్ సప్లై అవి ఉన్నాయా?
అన్ని అందరికి వాటర్ సప్లై అంతా ఉన్నది, మొత్తం అరేంజ్మెంట్స్ మొత్తం ఓకే ఉన్నది. ఎవరికి ఏమి ఇంత ఇట్లా ప్రాబ్లం లేకుండా ఉన్నది మొత్తం.
Thank you.
Thank you.
ఇప్పుడు ఓవరాల్ చూసుకోవచ్చు, అంటే ఈ అన్న బర్త్డే 26 నాడు రాబోతుంది కాబట్టి ముందుగా ఆ యువకుడు ఈ ఆలోచన తీసుకోవడం కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి ఇక్కడ ఉన్న యూత్ కూడా చెప్తున్నారు. అంటే ఈ టోర్నమెంట్ కూడా కీలకంగా దామోదర్ తండ్రి రాజనరసింహ గారి పేరు పెట్టడం కూడా చాలా కీలకమైన విషయం. కాబట్టి ఎందుకంటే ఆయనను మళ్ళీ ఆయన చేసిన సేవలను తెర మీదకి తీసుకురావాలి, గుర్తించాలన్న ఒక లక్ష్యంతోనే ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టినట్టు మనకు కనిపిస్తుంది నేరుగా. కాబట్టి ఈ టోర్నమెంట్ కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు మరియు వివిధ ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో 26 నాడు పాల్గొంటున్నారు అని చెప్పి మనకు ఇక్కడ యూత్ ఆప్షన్స్ చెప్పారు. అదేవిధంగా మన కౌన్సిలర్ సత్యనారాయణ, ఆయన ముద్దుగా చిట్టిబాబు అని పిలుస్తారు. అన్నగారు అయితే చాలా యువకులనే ఉంటారు, అంటే ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేనున్నాను అంటూ ముందుకెళ్తున్నాడు. కాబట్టి అన్న కంపల్సరీ దామోదర్ సార్ తెస్తాడు, కంపల్సరీ వస్తారు, ఇక్కడ బహుమతి కూడా ఇస్తారు అనేది మనకి ఇలా చూస్తే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. కాబట్టి అన్నగారికి మరి ఇక్కడ ఆడుతున్న టీం సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలుస్తున్నాను. Narsanna Muchatlu channel.